హలో అండి, welcome to home talkies. ఇవాళ రోషన్ బర్త్డేకి మిక్కీ మౌస్ డెకర్ ఎలా చేశానో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం black and gold red balloons అయితే తీసుకొచ్చాము. నేను ఇక్కడ వాడినవి మెటాలిక్ బెలూన్స్ అండి. కొంచెం షైన్గా ఉంటాయి కదా నైట్ టైం, అందుకని చెప్పేసి ఇవి తీసుకొచ్చాము. ప్యాక్కి 50 ఉంటాయి కదా, 120 అలాగో పడింది. ఇది రేట్ అంత గుర్తులేదు. ఇక్కడ నేను ఒక్కదానే చేయలేదు, మా అత్తయ్య బాగానే హెల్ప్ చేసింది. మామూలుగా అయితే నాకు ఏమీ రాదంటది, మనవడి కోసం గాలి గట్టిగా కొట్టేసింది. మ్యాక్సిమం అన్ని బుడగలు తనే కొట్టించింది. ఫస్ట్ ఒక 2-3 చూపించాను. నేనైతే వాటికి ముళ్ళు వేసుకుని ఇలా పేరప్ చేసుకున్నాను అనమాట. Black gold red black red gold అలాగా 4 ఏమో సెట్ చేశాను. నెక్స్ట్ 3 ఏమో 3 కలర్స్ ఉన్నాయి కదా, రెడ్ బ్లాక్ గోల్డ్ అలా పెయిర్స్ కింద సెట్ చేశాను. కలర్స్ ఎక్కడ ఒకదానికొకటి మ్యాచ్ అవ్వకుండా కొంచెం కాంట్రాస్ట్గా ఉండేలాగా పెట్టాను అనమాట. డబల్ టేప్ యూస్ చేసేసి ఆర్చ్లాగా అంటించేసాం. వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే దుప్పటి అనమాట. అక్కడ మాకు మేకల్లాగా ఉంటాయి, వాటికి తగిలిచ్చేసి ప్లాస్టర్ వేసేసాను. ఒక సైడ్ ఏమో తాడుతో కట్టి సెట్ చేశాను. దుప్పటికి టైల్స్కి డబల్ టేప్ వేసేస్తే కొంచెం బాగానే ఆగింది, ఇంకా వెయిట్ ఏమి ఉండదు కదా. అండ్ ఈ థీమ్ చేయాలనుకున్న వాళ్ళకి నా అడ్వైజ్ ఏంటంటే బెలూన్స్ ప్యాకెట్స్ వైజ్ కొనొద్దు, ఒక 15 తెచ్చుకోండి. 3 కలర్స్ 3 15s 45 balloons తెచ్చుకుంటే సరిపోతుంది. నిజానికి నాకైతే అన్నీ కూడా పట్టలేదు, కొన్ని పేలిన గట్ట ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను 45 రౌండ్ ఫిగర్ చెప్తున్నాను. అండ్ పిల్లలు కూడా బెలూన్స్తో ఆడుకుంటారు కదా, మనం ఇక్కడ 3 కలర్స్ యూస్ చేస్తాం కాబట్టి ఎక్కువ బెలూన్స్ అవసరం ఉండవన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా జంగిల్ థీమ్ చేసాం ఫస్ట్ బర్త్డేకి, అప్పుడు కూడా మిగిలిపోయినాయి. నాకు అవి గుర్తులేదన్నమాట, లేదంటే ఈసారి అసలు తేకపోయేదాన్ని, అనవసరంగా వేస్ట్ అయిపోయింది. ఫైనల్లీ 2 నెంబర్ అయితే పెట్టేశాను. ఇది నేను ఇంటి దగ్గరే చేశాను, కావాలంటే పైన షార్ట్ పెట్టాను చూడండి. మా మామయ్య అన్నారు బ్యాక్గ్రౌండ్ వైట్ అయితే బాగుండేదని, బట్ నా దగ్గర వైట్ ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది, అది వేస్తే వెనకాల కిటికీ అది కనిపిస్తుంది అని చెప్పి వేయలేదు. నైట్ అయ్యేసరికి ఆ 2 నెంబర్ అసలు కనిపించట్లేదు, అందుకే ఒక అట్ట ముక్కకి వైట్ చార్ట్ అంటించేసి ఆ 2 నెంబర్ దానికి అతికిచ్చాము. ఇప్పుడు కొంచెం బెటర్ అనిపించింది. బ్యాక్గ్రౌండ్ వైట్ అయి ఉంటే చాలా బాగుండేది, బ్లూ బదులు. మా డెకరేషన్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో అవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానే.